దేవుని పరిశుద్ధ నామాన్ని బట్టి చేరువచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాము. ఆరాధనలో ఇంకొక భాగమైనటువంటి prabhuballa, ఇది ప్రతి వారం మనం తీసుకొని ఉన్నాము. ఇది యేసు ప్రభు వారు మనకు ఆజ్ఞగా ఇచ్చారు దీన్ని, కానీ చాలా మంది దీన్ని విస్మరిస్తూ ఉన్నారు. కొన్ని మాటలు చదువుకొని ప్రభు బల్లలో వెళ్ళిపోదాము. మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనము. మీకు ఈ ఆజ్ఞను ఇచ్చుచు మిమ్మల్ని మెచ్చుకొనను, మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే గాని ఎక్కువ మేలుకు కాదు. మొదటి సంగతి ఏమనగా, మీరు సంఘములో కూడి ఉన్నప్పుడు మీలో కక్షలు కలవని వినుచున్నాను, కొంత మట్టుకు ఇది నిజమని నమ్ముచున్నాను. పౌలు గారు కొరింథీ సంఘంలో చాలా దూరదృష్టితో ఆలోచన చేసి రాస్తూ ఉన్నారు. మీరందరూ కూడి వచ్చినప్పుడు మీ సంఘం ఏమున్నాయి అంటున్నాడు? కక్షలు కలవని అంటున్నాడు. ప్రభు బల్లలో పాలు పంపులు పొందే కంటే ముందు మీ సంఘంలో కక్షలు ఉన్నాయని చెప్తున్నాడు. ఎందుకు కక్షలు ఉన్నాయి? ఎవరికి వారే మేము యోగ్యులమని అనుకుంటున్నారు ఆ సంఘంలో. ఎవరికి వారే మాకంటే మేము యోగ్యులము, మాకు మేము గొప్ప. ఇలాంటి కక్షలు మీ సంఘంలో ఉండక ఉండకుండా ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. నేను మీకు ఇస్తున్న ఆజ్ఞ ఓకే, కానీ దానికంటే ముందు మీ సంఘంలో ఏమున్నాయని హెచ్చరిస్తున్నాడు? కక్షలు ఉన్నామని హెచ్చరిస్తున్నాడు. అయితే ఆనాడు దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏదైతే ఉందో, ఇశ్రాయేలీలకు పస్కా పస్కాను ఆచరించాలనే ఒక ఆజ్ఞ ఏదైతే ఉందో దాన్ని రాను రాను ఒక తిండిలాగా తయారు చేసుకున్నారు. అంటే పస్కాను ఏ రీతిగా ఆలోచన చేయాలి, ఏ రీతిగా భుజించాలనే ఆలోచన మర్చిపోయి దానిని నిత్య భోజనం లాగా తయారు చేసుకున్నారు వాళ్ళు. అదే వెంటనే చదువుతాం మనము, మీరు ఆ భోజనం చేయనప్పుడు ఒకరికంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోజనం చేయుచున్నాడు, ఇందువలన ఒకడు ఆకలి కొనును మరి ఒకడు మత్తుడవును. ఇదంతా నార్మల్ భోజనం లాగా చేసుకున్నారు వాళ్ళు పస్కాను ఆచరించమనంటే. మర్చిపోయారు. ఆ పస్కాలో పశువులు తెగుతూ ఉన్నాయి, గొర్రెలు తెగుతూ ఉన్నాయి, రొట్టెల మీద రొట్టెలు వస్తూ ఉన్నాయి. ఇంకా వాళ్ళు ఆ పస్కాను మర్చిపోయారు, పస్కా విందును ఎంజాయ్ చేస్తున్నారు. దేవుడు ఇచ్చిన ఆజ్ఞను మర్చిపోయారు. దేవుడు ఏమని ఆజ్ఞ ఇచ్చాడు? ఇది మీకును మీ పిల్లలకు తరతరములకు మీరు ఆ యొక్క ఐగుప్తు బానిసత్వం నుంచి వచ్చినందుకు గుర్తుగా నేను ఇస్తున్నటువంటి పండుగ.
మీ పిల్లలకు చెప్పండి అని అంటే పిల్లలకు చెప్పట్లే వాళ్ళు, వారికి వారు మాత్రమే ఎంజాయ్ చేస్తున్నారు, వారికి వారు మాత్రమే భుజిస్తూ ఉన్నారు. ఆ యొక్క పస్కా యొక్క ఉద్దేశం పిల్లలకు చెప్పలేము. కొంతమంది ఒక తరం అంతా కూడా మర్చిపోయిన తరం కలదు అని చెప్పేసి వాక్యంలో ఉంటుంది. దేవుని పనులు, దేవుని ఉద్దేశాలు మనము నేర్చుకుంటూ మన పిల్లలకు నేర్పిస్తూ వెళ్ళాలి. అప్పుడే దేవుడు మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. చాలా మంది ఎందుకు ఆ ప్రభు బల్లలో పాలు పాలు పంపులు పొందుతున్నామనే విషయాలు కూడా తెలియదు. లూకా సువార్త ఏడవ అధ్యాయము ఒక మాట చదువుకుందాము. ఆరో అధ్యాయం, సారీ, యోహాను సువార్త ఆరో అధ్యాయము కొన్ని వచనాలు చదువుకుందాము. ముప్పై రెండవ వచనం,
మిమ్మును ప్రేమించు వారిని మీరు ప్రేమించిన యెడల.
యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై రెండు.
కాబట్టి యేసు పరలోకం నుండి వచ్చే ఆహారము
కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చు ఆహారము మోషేకు ఇయ్యలేదు,
మోషేకి ఇయ్యలేదు, నా తండ్రియే పరలోకం నుండి వచ్చు
నా తండ్రియే పరలోకము నుండి వచ్చు
నిజమైన ఆహారము నీకు మీకు అనుగ్రహించుతున్నాడు.
నిజమైన ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు. మోషేకి ఇయ్యలేదు. ధర్మశాస్త్రాన్ని రాసినటువంటి వ్యక్తి ఎవరు? మోషే ధర్మశాస్త్రం అంటాం కదా, అలాంటి వ్యక్తికి కూడా దేవుడు ఇయ్యాల. కానీ నా తండ్రే కుమారునికి ఇచ్చారని చెప్పి చెప్తున్నాడు ఇక్కడ. మీరు మోషేను నమ్మినట్లయితే, మోషే నా గురించి రాసినటువంటి లేఖనాన్ని మీరు గమనించినట్లయితే నేను చెప్పే ప్రతి మాట కూడా మీరు నమ్ముతారంటాడు యేసు ప్రభు. మోషేకే ఇవ్వలేదని చెప్తున్నాడు ఇక్కడ. నా తండ్రియే పరలోకం నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించుతున్నాడు, అది నా ద్వారా అని యేసు ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇక్కడ చాలా మంది ఆ శిష్యులు ఆయన వెంబడిస్తూ ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఆ రొట్టెల కోసమే వస్తున్నారు. పై వచనాలు మనం గమనించినట్లయితే ఇదే ఆరో అధ్యాయంలో రొట్టెలు అంటే భుజించుకోవడం అంటే శారీరకంగా వారు తృప్తి పడుటకే వస్తున్నారు శారీరకంగా. యేసు ప్రభు ఆత్మీయ ఆహారం అందిస్తూ ఉన్నాడు ఇక్కడ. కానీ వారు శారీరకంగా రొట్టెలతోని తృప్తి పొందుదాం అనుకుని వస్తున్నారు. కానీ అట్లాంటి రొట్టెలు, అట్లాంటి ఆహారము ఆనాడు ఇశ్రాయేలీయులకు ఇయ్యలేదు. నేడు నేను మీకు ఇస్తున్నాను, ఇది తీసుకుని వాడు చనిపోయినను బ్రతుకును అని ఉంటది వాక్యంలో. కాబట్టి దీనిని మీరు చేయునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోవాలంటాడు.
ఇందువలననే మీలో కొందరు రోగులు అవుతున్నారు, చాలా మంది బలహీనులు అవుతున్నారు, కొంతమంది నిద్రించుతున్నారు. ఉట్టిగానే దాన్ని ఏదో రొట్టె అనుకొని తీసుకొని ద్రాక్షరసం తీసుకొని మీకు మీరుగా వెళ్ళిపోతే, ఆ ప్రభువును ప్రచురించకపోతే, ఆయనను ప్రకటించకపోతే మీరు ఆయనలో లేనట్టే. ఎందుకంటే ఆ రొట్టెను తీసుకొని ఈయన నా పాపాలు క్షమించు యేసు ప్రభు అని ప్రార్థన చేస్తారు కొంతమంది. పాపాలు క్షమించడానికి రొట్టె ఇవ్వలేదండి. ఆల్రెడీ పాపాలను క్షమించాడు సిలువలో. ఆయనకు లాగా జీవించడానికి ఈ లోకంలో ఆ రొట్టెను తీసుకుంటున్నారు. ఆ రొట్టెను చూసినప్పుడల్లా ఆయన శరీరంతో ఏ విధంగా ఉన్నాడు ఈ లోకంలో. ద్రాక్షారసం తీసుకున్నప్పుడు ఆయన శరీరము బాధించబడి ఆ రక్తము కారునంతగా ఎంతగా వదకు తేవడు గొర్రె పిల్లలాగా మౌనిగా ఉన్నట్టుగా ఆయన గుర్తు తెచ్చుకోవాలి మనం. అంటే ఈ లోకంలో ఆయనను మనలో ఉంచుకొని ఎవడైనా క్రీస్తు నందున్న యెడల వాడు నూతన సృష్టి అన్న రీతిగానే మనం ఆయనను మనలో నిలుపుకోవాలి. అప్పుడే ఆ రొట్టెను తీసుకుని ఆ ద్రాక్షరసంలో పాలు పంపులు పొందితేనే దానికి పరమార్థం ఉంటుంది. అది ఏదో బయట హిందువుల దేవాలయంలో ప్రసాదం వేసుకున్నట్టు వేసుకుని వెళ్ళిపోతున్నారు. దాని ఉద్దేశం అది కాదు. మీకు చాలా మందికి తెలియదు, అమ్మా ఇక్కడ హిందూ తల్లులు కూడా ఉన్నారు కాబట్టి ఒక మాట చెప్తాను అమ్మా. మీరు పూజ చేస్తున్నప్పుడు పసుపు కుంకుమలు వేస్తారు, ఐడియా ఉందమ్మా? పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు. పసుపు కుంకుమలు మీకు ఇప్పటికి కూడా తెలియదు ఎందుకు వేస్తారు తెలుసమ్మా? మామూలుగా అయితే ఆ పసుపు అనేది ఈ యొక్క శరీరానికి గుర్తు, కుంకుమ అనేది ఆ రక్తానికి గుర్తు. యేసు ప్రభు ఇక్కడ శరీరము రక్తం ఇచ్చాడు. చాలా మందికి తెలియదు హైందవ సోదరులకు, పసుపు కుంకుమలు జల్లుతూ ఉంటారు. అంటే వారి యొక్క శరీరం వారి యొక్క రక్తం ఆ యొక్క దేవునికి ఇస్తున్నారు. యేసు ప్రభు ఇచ్చేశాడు ఆల్రెడీ. కానీ ఏమి గ్రహిస్తున్నాము? యేసు ప్రభు మన కొరకు ఏం పెట్టాడు, మనం ఏం చేయాలి ఈ లోకంలో? కొబ్బరికాయ కొడతారు, ఎందుకు కొడతారు కూడా తెలియదు. కొబ్బరికాయ కొబ్బరికాయ పైన అంతా కూడా మన శరీరము, ఆ లోపల తెల్లది కూడా మన హృదయము. అంటే మన హృదయంలో నుంచి ఆ బాధను అక్కడ వెళ్ళగలుగుతున్నాం దేవుని దగ్గర. కానీ కొడతారు, ఒక ముక్క అక్కడ పెట్టుకుంటారు, ఒక ముక్క తీసుకున్నారు. ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఎవరు ఏ రీతిగా చేసినా చివరికి ఆరాధన అంతా దేవునికి, తండ్రి అయిన దేవునికి వెళ్తుంది.
అందుకే ఆయన అపోస్తుల కార్యములు పది ముప్పై ఆరులో ఏమంటాడంటే, ఆయన అందరికీ ప్రభు అంటాడు.
ప్రభు
ఎవరిని మనం కించపరచాల్సిన అవసరం లేదు. నేనేమంటున్నానంటే ఇక్కడ ఇచ్చినటువంటి రొట్టెను ద్రాక్ష రసాన్ని ఒక ప్రసాదం లాగా కాకుండా అది ఎందుకు ఇచ్చాడు, ఏ రీతిగా జీవించమన్నాడు, దాన్ని మనం ఒకసారి మననం చేసుకొని దాంట్లో పాలు పంపులు పొందాలి. ఎందుకంటే చాలా మంది బలహీనలు అవుతారు. లేదు అని అంటే అయోగ్యంగా తీసుకోవద్దంటాడు. మొదటి కొరింథీ పదకొండు ఇరవై నాలుగులో ఏమంటాడు?
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తమునైన కృత నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను.
ఇరవై ఏడు ఇరవై ఏడవ వచనం.
మీరు ఈ రొట్టె తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రసంగించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టె తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.
రక్తమును గూర్చి అపరాధి ఎవడు అయోగ్యముగా, అయోగ్యముగా అంటే ఏంటి?
యోగ్యత లేకుండా, అర్హత లేకుండా.
అర్హత అంటే ఎట్లా రావాలి అర్హత? బాప్తిజం తీసుకుంటే వస్తుందా? బాప్తిజం తీసుకుంటే అర్హత వస్తుందా? లూకా సువార్త ఏడవ అధ్యాయం చేయండి ఒకసారి, ముప్పై మూడవ వచనం.
బాప్తిసమిచ్చు యోహాను
బాప్తిస్మం ఇచ్చు యోహాను రొట్టె తినకయు
రొట్టె తినకయు ద్రాక్షారసం త్రాగకయు వచ్చెను.
ద్రాక్షరసము త్రాగకయు వచ్చెను గనుక
వీడు ధన్య దయ్యము పట్టిన వాడని
వీడు దయ్యము పట్టిన వాడని
మీరను అంటున్నారు.
మీరు అనుచున్నారు. బాప్తిస్మం ఇచ్చి యోహాను యొక్క ఆహారం ఏంటిది చెప్పండి?
తేనె.
మిడతలు.
తేనె.
ఆయన ద్రాక్షరసం ముట్టని వాడని ఉంటారు బైబిల్లో. అంటే ఆయన రొట్టెలు తీసుకోలేదు, ద్రాక్షరసం తాగలేదు కాబట్టి ఈయన దయ్యములకు సంబంధించిన వాడని అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు హెచ్చరిస్తున్నారు. అంటే మనుష్య కుమారుడు యేసు ప్రభు వచ్చాడు, తినుచున్నాడు, త్రాగుతున్నాడు, మీతో అందరితో కలిసి ఉంటున్నాడు కాబట్టి. అదే నెక్స్ట్ వర్షంలో ఏమంటున్నాడు చూడండి, మనుష్య కుమారుడు తినుచును త్రాగుచును వచ్చెను కనుక మీరు ఇదిగో వీడు తిండిపోతును మద్యపానియు సుంకరులను పాపులను స్నేహితులను అనుచున్నారు. అంటే యేసు ప్రభు ఏమని సంబోధిస్తున్నారు? ఆ రకంగా సంబోధిస్తున్నారు. అందరితో కలిసి ఉన్నాడు, పాపులతో ఉన్నాడు, పాపుల ఇంటికి పోతున్నాడు, అందరినీ మారుస్తున్నాడు అని చెప్పి యేసు ప్రభు ఆ రీతిగా అంటున్నారు. నన్ను మాత్రం ఈ రీతిగా అంటున్నారు.
అంటే రొట్టె తీసుకోవడం ద్వారా అక్కడ ఏమీ ఉండదు, మన క్రియల్లో ఉండాలి, ఆయనలాగా జీవించేలాగా ఉండాలి. బాప్తిస్మం ఇచ్చి యోహాను యేసు ప్రభు తన చివరి రాత్రి మాత్రమే దీన్ని ప్రవేశపెట్టాడు ఒక ఆజ్ఞగా. అంతకుముందు దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞను వారందరూ ఏం చేశారు? ఒక భోజనముగా, అంటే ఒక నిత్య భోజనంగా తయారు చేసుకున్నారు. బాప్తిస్మం ఇచ్చి యోహాను ఆయనకు ద్రాక్షారసం అలవాటే లేదు. చాలా ఉన్నాయి లేఖనాలు. ఎందుకు తీసుకుంటున్నామని ఆలోచన చేయాలి. తీసుకున్న తర్వాత మనం ఏం ప్రకటించాలి, ఏ రీతిగా ఉండాలి, ఎందుకు బలహీనులం అవుతున్నాము? యేసు ప్రభు ఒక్కడు మాత్రమే ఈ లోకంలో భూమి మీద మరణించి తిరిగి తిరిగి లేచినటువంటి దేవుడు. ఎందుకు అనంటే ఆయన ఆ రొట్టెను తిని ఆ ద్రాక్షరసమును తాగినటువంటి యేసు ప్రభు మనుష్య కుమారుడిగా ఈ లోకంలో పుట్టి ప్రథమ ఫలముగా కడపటి ఆదామును దేవుడు లేపెను అని చెప్పి వాక్యంలో ఉంటుంది. ఆయన ద్రాక్షరసం తీసుకున్నాడు, రొట్టె తీసుకున్నాడు యేసు ప్రభు. నేడు ఎంతో మంది రొట్టె తీసుకున్నారు, ద్రాక్షరసం తీసుకుంటున్నారు, నిద్రిస్తున్నారు, లేవలేకపోతున్నారు. యేసు ప్రభు లేచాడు. అదే మనకు నిరీక్షణ, అదే విశ్వాసం. ఆయన లాగా జీవించాలని చెప్తున్నాడు. కానీ కేవలం ఉట్టి రొట్టె తీసుకొని ద్రాక్షరసం, కొంతమంది దానికోసమే వస్తారు. రొట్టె తీసుకొని ద్రాక్షరసం తీసుకొని వెళ్ళిపోతే అయిపోతుంది, ఈ వారం మిస్ అయిపోయింది. మిస్ అంటే ఊరికే మిస్ అయిపోయింది, తినడం మిస్ అయిపోయింది అనుకుంటారు. దాని గురించి కాదు. మన యొక్క ప్రవర్తన, మన యొక్క ఉద్దేశాలు, మన యొక్క నడవడిక ప్రతిదీ కూడా ఆయనను పోలి నడుచుకోవాలి. కాబట్టి దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. నాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి సంఘానికి, కమిటీకి వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.